హాస్టల్ బాలిక ఘటనపై పోలీసులు ఎఫ్ ఐ ఆర్ నమోదు చేశారని, వైసిపి వాళ్ళు నిర్మాణాత్మక సూచనలు ఇవ్వాలే తప్ప రాజకీయం చేయడం తగదని రాజమండ్రి నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హితవు పలికారు. బాలికపై జరిగిన అఘాయిత్య ఘటనకు సంబంధించి చర్యలు తీవ్రంగానే ఉంటాయని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హెచ్చరించారు. తప్పు చేసిన వారికి కొమ్ము కాయడం ఉండదని ఆయన స్పష్టం చేశారు. ఈ ఘటనపై ఫిర్యాదు అందిన వెంటనే పోలీసులు ఎఫ్ఐఆర్ కట్టారని ఆయన గుర్తు చేశారు. ఎమ్మెల్యే వాసు తిలక్ రోడ్లోని తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ, సోదరుడు సాకుతో వచ్చిన ఆ యువకుడితో బయటకు వెళ్లడానికి వార్డెన్పై ఒత్తిడి తెచ్చి సదరు బాలిక వెళ్లడం, అక్కడ మరో యువకుడితో కలిసి లాడ్జికి వెళ్లి రెండు గంటల తరువాత తీసుకువచ్చి దేవీ చౌక్లో వదిలేసి వెళ్లినట్లు వంటిపై గాయాలు చూసి వార్డెన్ ఆరా తీయడంతో విషయం మొత్తం చెప్పడం, దీనిపై కాకినాడలో ఆమె తల్లిదండ్రులకు సమాచారం అందించినట్లు, దీంతో వారు వచ్చి టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిసిందని ఆయన పేర్కొన్నారు. దీపావళి రోజు అర్ధరాత్రి పన్నెండు గంటలు దాటాక వచ్చిన ఫిర్యాదుపై పోలీసులు వెంటనే స్పందించి ఎఫ్ఐఆర్ కట్టారని ఆయన అన్నారు. ఈ ఘటన చాలా దురదృష్టకరమని ఎమ్మెల్యే వాసు పేర్కొన్నారు. ఈ ఘటనలో వార్డెన్కి కూడా నోటీసు ఇచ్చి తగు చర్యలు తీసుకోవాలని కలెక్టర్ని కోరినట్లు ఎమ్మెల్యే వాసు తెలిపారు. వైసీపీ వాళ్ళు హాస్టల్ దగ్గరకు వెళ్లి హడావిడి చేయడం, బాలిక పేరు మీడియాలో చెప్పడం దారుణమని ఆయన పేర్కొన్నారు. ఇలాంటి విషయాల్లో నిర్మాణాత్మక సూచనలు చేయాలి తప్ప రాజకీయం చేయడం తగదన్నారు. మీడియా సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళా నాయకురాళ్లు పాల్గొన్నారు.
వచ్చి కలవడానికి ప్రయత్నం చేయగా పాప వార్డెన్ ఉమాదేవి గారి దగ్గరికి వెళ్ళి మా అన్నయ్య వచ్చాడు, స్టేషనరీ కొనుక్కోవాలి అని చెప్పి వెళ్ళడం జరిగింది. అజయ్తో పాటు బండి పైన ఆ అమ్మాయిని ముందుగా సరస్వతి ఘాట్ తీసుకెళ్ళడం, అక్కడ కొద్దిగా పబ్లిక్ ఎక్స్పోజర్ ఉంటుంది కాబట్టి ఇంకా కాస్త ఐసోలేటెడ్ ప్లేస్కి వెళ్ళాలని టూ టౌన్ ఏరియాలో ఉన్న శ్రీ గురు లాడ్జ్కి వెళ్ళడం, శారీరకంగా కలిసినట్లు ఆ అమ్మాయిని బండిపై తీసుకువె తీసుకువచ్చి దేవి చౌక్లో అజయ్ మళ్ళా అమ్మాయిని ఐదింటికి తీసుకెళ్ళి ఏడింటికి అక్కడ దింపివేయడం. అజయ్తో పాటు అతను ఇంకొక స్నేహితుడు కూడా ఉన్నాడు. మరి హాస్టల్కి వచ్చిన తర్వాత వార్డెన్ గాయాలు కనబడి ఏంటి అని అడగ్గా ఆ అమ్మాయి వార్డెన్కి జరిగిన వాస్తవాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేయగా తల్లిదండ్రులకి తెలియజేయగానే తల్లిదండ్రులు వారి ఒక పిన్ని, పాప ఒక కుటుంబ సభ్యులు ఎవరైతే ఇక్కడ నివసిస్తున్నారో వాళ్ళకి చెప్పగా వారందరూ వచ్చి వెంటనే మరి ఇన్సిడెంట్ అక్కడ జరిగింది కాబట్టి టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి around twelve forty five night అంటే ట్వంటీ ఫస్ట్కి వచ్చారు, ట్వంటీ ఫస్ట్ డేట్ వచ్చేసింది. వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగానే డిపార్ట్మెంట్ వెంటనే రియాక్ట్ అయ్యి ఏం జరిగిందన్నది ఇన్వెస్టిగేట్ చేసుకొని, ఎందుకంటే చాలా మైనర్ బాలిక, అందులోని ఒక హాస్టల్ నుంచి అబద్ధాలు ఆడి పాపను తీసుకురావడం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని సీరియస్నెస్ ఆఫ్ the కేసుని దృష్టిలో పెట్టుకొని తక్షణమే ఎఫ్ ఐ ఆర్ వేసి పాక్సో మరియు రేప్ కేసు కట్టి ఇన్వెస్టిగేట్ చేయడం జరుగుతూ ఉంది. ఇద్దరు అనుమానిత వ్యక్తి పాము అజయ్, జొన్నాడకి సంబంధించిన అబ్బాయి, అలాగే అతని యొక్క స్నేహితుడు కూడా ఉన్నాడు. డిపార్ట్మెంట్ వాళ్ళతో రివ్యూ చేస్తున్నాం. ఎఫ్ఐఆర్ కూడా తక్షణమే, అంటే సంఘటన ఇరవయో తారీఖు సాయంత్రం ఏడింటికి జరిగితే వార్డెన్ వారు మాట్లాడుకొని, ఎందుకంటే మైనర్ పాప చెప్పడానికి భయపడ్డాది, తెలుసుకున్న తర్వాత సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి పేరెంట్స్కి తెలియచేసి పేరెంట్స్ వార్డెన్ వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టి ఎమ్మటనే పోలీస్ వాళ్ళు రియాక్ట్ అయ్యి అది ఎవరైనా కానివ్వండి, కారకులు ఎవరైతే ఉన్నారో అది ఎవరైనా కానివ్వండి, ఎఫ్ఐఆర్ వెంటనే వేసి పాక్సో మరియు రేప్ కేసు పెట్టి ఇద్దరిని కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎక్కడున్నారో తెలుసుకున్నారు, వాళ్ళని పట్టుకోవడం జరిగింది, తీసుకొస్తా ఉన్నారు రాజమండ్రికి. చర్యలు తప్పు.